Power star Pawan Kalyan మాజీ భార్య నటి renu desai ఇప్పుడు మళ్లీ వార్తల్లో నిలుస్తున్నారు. ఆధ్యాత్మిక మూడ్లో ఉన్న renu desai మళ్లీ సినిమా కెరీర్ పై ఫోకస్ పెట్టే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. తన కొడుకు akira nandan cinema చేస్తే ఆ సినిమాలో తల్లి పాత్రలో నటించాలని రేణు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక సేవా కార్యక్రమాల మీద కూడా renu desai దృష్టి పెట్టి అనాథలకు, జంతువులకు ఆహారం సహా పలు సహాయాలు చేస్తున్నారు. ఒక యూనివర్సిటీని కూడా ఆమె స్థాపించే ఆలోచనలో ఉన్నారు. ఈ మధ్య తెలంగాణ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖను కలిసిన renu desai త్వరలో Pawan Kalyan కూడా కలిసే ఆలోచనలో ఉన్నారు. తాను పెట్టబోయే యూనివర్సిటీకి సహకారం అందించాలని ఆమె కోరనున్నారు. ఇప్పుడు ఆహారానికి సంబంధించి ప్రజల నుంచి బియ్యం సహా పలు ఆహార పదార్థాలను సేకరించి పేదలకు సహాయం చేస్తున్నారు. ఇక తాజాగా పెట్స్ కోసం బియ్యం సహాయం చేయాలని సోషల్ మీడియాలో కోరారు renu desai. పెట్స్ ఫీడ్ కోసం తాను 50 కిలోల బియ్యం ఇచ్చారని ఆమె పోస్ట్ చేశారు. మిగిలిన వారందరూ కలిసి ఇవ్వాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ మంచి కార్యక్రమంలో మీతో పాటు మీ స్నేహితులు, కుటుంబీకులను కూడా భాగస్వామ్యులు చేయండి ఆమె పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ చూసిన Adivi Sesh తనకు చేతనైన సహాయం కూడా చేశారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో renu desai పోస్ట్ చేశారు. రేణు చేపట్టిన ఈ కార్యక్రమానికి సర్వత్రా ప్రశంసలు దక్కుతున్నాయి. ప్రస్తుతం renu desai హైదరాబాద్ లోనే ఉంటున్నారు. త్వరలోనే అమరావతి వెళ్లి Pawan Kalyan కలిసి చర్చించే అవకాశం కనబడుతోంది.